అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cm Chandrababu Naidu గారు భారీ శుభవార్తనైతే చెప్పబోతున్నారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా మహిళలందరికీ కూడా ఇప్పటికే అనేక పథకాలను విడుదల చేస్తూ మహిళా సంక్షేమం కోసం అడుగులు వేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా cm Chandrababu Naidu గారు ఇచ్చినటువంటి సూపర్ 6 పథకాల్లో భాగంగా మరొక కొత్త పథకాన్ని మహిళల కోసం అమలు చేయబోతున్నారు. ఈ పథకం ద్వారా మహిళలకు ఆర్థికంగా మనకు ఒకేసారి 18,000 రూపాయలను ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ పథకానికి సంబంధించి గతంలో కూడా ఎన్నో అప్డేట్స్ వచ్చాయి. మరి తాజాగా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించేటువంటి సమయం అయితే ఆసన్నమవుతుంది. ఇప్పటికే cm Chandrababu Naidu గారు ఈ సూపర్ 6 పథకాలను ఒక్కొక్కటిగా కూడా మనకు పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు తాజాగా మనకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి సంవత్సరానికి 18,000 రూపాయల పథకాన్ని కూడా ప్రారంభించి మహిళలకు మేలు చేయాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఈ పథకాన్ని ఏ రోజున ప్రారంభించబోతున్నారు, దీనికి సంబంధించినటువంటి మరొక తాజాగా వచ్చినటువంటి సమాచారం ఏంటి, అలాగే మీకు గతంలో కూడా నేను చెప్పాను అర్హతలు అనర్హతల గురించి, మళ్ళీ కొన్నింటిని మార్చడం జరిగింది. మరి ఆ వివరాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ కంప్లీట్ గా తెలియజేస్తాను. ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ పథకం మహిళా సంక్షేమం కోసం, మహిళలకు సంబంధించి చాలా ఉపయోగపడేటువంటి పథకం కూడా ఇది. మరి ఈ పథకం గురించి మీరు తప్పకుండా తెలుసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. మరి ఈ పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తారు, ఏ విధంగా అమలు చేస్తారు, అర్హులు ఎవరు, అనర్హులు ఎవరు, అర్హులకు ఏ విధంగా డబ్బులు వస్తాయి, అనర్హులకు ఏ విధంగా డబ్బులు వస్తాయి, దానికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి అప్డేట్ ను కూడా నేరుగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియో కింద ఉన్నటువంటి నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన మళ్ళీ నొక్కితే కింద ఇంకో గంట వస్తుంది ఆలని. ఆ గంట పైన కూడా నొక్కితే మీరు ప్రతి వీడియోను కూడా నేరుగా మీ ఫోన్ ద్వారా చూసుకునేటువంటి అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ అని చెప్పి పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా cm Chandrababu Naidu గారు మనకు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తూ ఉన్నారు. ఇప్పటికే మనం గతంలో చూస్తే మహిళల కోసం ఆయన 2 పథకాలను ఆల్రెడీ విడుదల చేశారు. ముఖ్యంగా 3 ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకము, అలాగే తల్లికి వందనం పథకం ద్వారా మనకు 13,000 రూపాయల చొప్పున విడుదల చేయడం జరిగింది. ఆల్రెడీ ఈ 2 పథకాలను విడుదల చేసినటువంటి ఆయన తాజాగా ఈ యొక్క ప్రతి నెల కూడా 1,500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇచ్చేటువంటి పథకం పైన ఆయన నిర్ణయం తీసుకున్నారు. మరి ఈ పథకానికి సంబంధించి నెల నెల 1,500 ఇవ్వాలి. కానీ ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఒకేసారి ఈ 18,000 రూపాయలు ఇచ్చేందుకు ఇక్కడ ఏర్పాట్లు అయితే చేశారు. మరి ఒకేసారి ఈ 18,000 రూపాయలు మనకు జమ కావాలి అంటే ఖచ్చితంగా మనం కొన్ని పనులు అయితే చేసుకోవాలి. అలాగే ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, అలాగే ఈ పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తారు, ఇంతకీ ఈ పథకాన్ని అమలు చేయడానికి ప్రభుత్వం నుంచి ఏమైనా అప్డేట్ వచ్చిందా లేదా అనే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు ఇక్కడ తెలియజేస్తాను. అలాగే ఈ అకౌంట్ ఉన్నటువంటి వారికి అయితే కనుక తప్పకుండా వెంటనే కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. మరి ఆ అకౌంట్ మీకు ఉందా లేదో చెక్ చేసుకుని ఒకవేళ లేకపోతే కనుక మీరు కొత్త అకౌంట్ అనేది కూడా చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంటుందన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు 18 నుంచి 60 సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. నేను గత వీడియోలో కూడా చెప్పాను, కొత్తగా వచ్చిన రూల్స్ ఇవి. మరి గతంలో అన్ని కులాల వారికి కూడా ఇస్తామన్నా కానీ మరి మేనిఫెస్టోలో వచ్చింది కూడా అంతేనండి. cm Chandrababu Naidu గారు చెప్పింది ఏంటంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ మైనారిటీలకు ఇస్తామని చెప్పారు. మిగిలినటువంటి వారి గురించి అయితే చెప్పలేదు. మరి అదే విధంగా ఇక్కడ వారికి మాత్రమే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా సంవత్సరానికి 18,000 రూపాయలనైతే ఇవ్వబోతూ ఉన్నారు. మరి రెండోది చూసుకుంటే మనకు రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డుతో పాటు బ్యాంక్ అకౌంట్ ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికెట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికెట్ ఉండాలి. మరి ఈ 5-6 రకాల ప్రూఫ్స్ అనేటివి కలిగి ఉండాలన్నమాట. అలాగే ఆధార్కు తప్పకుండా ఫోన్ నెంబర్ అనేది లింక్ అయి ఉండాలి. అలాగే ఆధార్ అప్డేట్ కూడా చేసుకుని ఉండాలి. అంటే మరి డేట్ ఆఫ్ బర్త్ మార్చుకోవడము మరే ఇతర చేసుకోకూడదు, కానీ ఫింగర్స్ అప్డేట్ చేసుకోవాలి. ఇవి చాలా ఇంపార్టెంట్ అండి. మన గతంలో కూడా మనకు ఆధార్ కార్డు తీసుకుని 10 ఏళ్ళు అయిపోయింటే ఖచ్చితంగా మీరు ఆధార్ అనేది అప్డేట్ చేసుకోవాలని చెప్పేసి గతంలో కూడా చెప్పారు. కొంతమంది చేసుకున్నారు, కొంతమంది చేసుకోలేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ ఆధార్ అనేది అప్డేట్ అనేది చేసుకోండి. తప్పనిసరిగా ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి నేను చెప్పినట్లుగా 18 నుంచి 60 సంవత్సరాల లోపు వయసు ఉండాలి. అలాగే మనకు ఒక్కొక్క ఏదైతే మనకుందో 60 సంవత్సరాల లోపు ఉన్న వారంతా కూడా ration card, Aadhaar card, caste certificate, అలాగే ఇన్కమ్ సర్టిఫికెట్, మనకు బ్యాంక్ అకౌంట్ తప్పనిసరిగా కలిగి ఉండాలి. ఈ 5 రకాల ప్రూఫ్స్ కలిగి ఉండాలి. అలాగే ఫోన్ నెంబర్ ఖచ్చితంగా ఉండాలి. ఆధార్ కార్డుకు లింక్ అయిన నెంబరు, అలాగే బ్యాంక్ అకౌంట్కి లింక్ అయిన నెంబర్ రెండు కూడా ఒకే విధంగా ఉండాలి. ఇవైతే కనుక మనకు ఖచ్చితంగా ఈ యొక్క డబ్బులు రావడానికి మనకు ఎక్కువ శాతం అవకాశం అయితే ఉంటుంది. మరి మహిళలు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి మీరు అప్లై చేసుకోవడానికి రెడీగా ఉండండి. మరి ఈ ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా చేసుకోండి. ఇంకా ఎవరికైనా క్యాస్ట్ సర్టిఫికేట్ లేకుండా ఉంటే వెంటనే కూడా క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది తీసుకోండి. అలాగే ఇన్కమ్ కూడా ఆదాయ ధృవీకరణ పత్రం ఆదాయ ధృవీకరణ పత్రం కూడా తీసుకుని పెట్టుకోండి. అలాగే ఎవరైనా సరే ఇంకా ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే కూడా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి ఈకేవైసీ కూడా కంప్లీట్ చేయండి. అలాగే ఎన్పిసిఐ లింక్ అంటే మీకు ఉన్నటువంటి బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ప్రస్తుతానికి ఆ బ్యాంక్ అకౌంట్కి మీరు ఏం చేస్తారంటే ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోండి. చాలా మందికి ఇంకొక డౌట్ ఏంటంటే మాకు తల్లికి వందనం డబ్బులు పడింది కదా, మరి ఆడబిడ్డ నిధి పథకం మాకు వస్తుందా అని అడిగారు. మరి తల్లికి వందనం పథకం వేరు, ఆడబిడ్డ నిధి పథకం వేరు కాబట్టి మనకు ఖచ్చితంగా ఈ పథకం అనేది అమలు అవుతుంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు, మీరు కంగారు పడాల్సినటువంటి పని అయితే లేదు. మరి దీంతో పాటుగా మనకు ఆధార్లో మార్పులు చేర్పులు చేసి ఉండకూడదండి, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. ఆధార్లో ఒక డేట్ ఆఫ్ బర్త్ ఇట్లాంటివి ఏమి మార్చకూడదు. అడ్రస్ అవి మార్చుకోవచ్చు కానీ డేట్ ఆఫ్ బర్త్ అయితే మార్చకూడదు. వయసు అనేది మారిస్తే ఇబ్బంది అవుతుంది ఇక్కడ. కాబట్టి ఆధార్ విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. అలాగే మనకు బ్యాంక్ అకౌంట్ ఏది ఉండాలని చూస్తే ఇక్కడ ఏ బ్యాంక్ అకౌంట్ ఉన్నా కూడా పర్వాలేదు, ఆ బ్యాంక్ అకౌంట్ పనిచేస్తూ ఉంటే చాలు. మరి ఒకవేళ ఆ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉండి పనిచేయనటువంటి పక్షంలో మీరు ఏం చేస్తారంటే మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబరు లింక్ అయిందా లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఆ బ్యాంక్ అకౌంట్ ఏదైనా ప్రాబ్లం ఉంది, హోల్డ్లో ఉంది, లేకుంటే మైనస్ బ్యాలెన్స్ ఉంది, ఇట్లాంటివి ఏదైనా ఉంటే మీరు ఎక్కువ శాతం మంది పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేయించుకోండి. ఆల్రెడీ మీకు వేరే అకౌంట్ ఉంటే కూడా పర్వాలేదు, పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది చేయించుకోండి. ఈ పోస్ట్ ఆఫీస్ అకౌంట్ కనుక ఉంటే మీకు 100% డబ్బులు రావడానికి ఎక్కువ శాతం అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది తప్పనిసరిగా చేసుకోండి, ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి రెండో చూసుకుంటే మనకి ఆల్రెడీ ఎవరికైతే గ్రామీణ బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయో వారికి కూడా డబ్బులు అనేది తొందరగా పడిపోతాయి. మరి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వారికి కూడా తొందరగా పడతాయి. ఈ రెండు బ్యాంక్ అకౌంట్లు ఉన్న వారికి వెంటనే కూడా మనకు డబ్బులు విడుదలయ్యే అవకాశం అయితే ఉంటుంది. మిగిలినటువంటి వారికి కొంచెం లేట్గా విడుదలవుతుంది. మరి బ్యాంక్ అకౌంట్ అనేది కూడా మీరు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మరి ఖచ్చితంగా ఈ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. మరి ఎవరు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ మైనారిటీలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుంది. మరి ప్రూఫ్స్ అన్ని కూడా రెడీగా పెట్టుకోండి. మరి ఈ నెల 25న నిర్ణయం తీసుకుంటారని కూడా సమాచారం అయితే అందింది. మరి నెల 25న నిర్ణయం తీసుకుంటే కనుక మహిళలందరికీ కూడా ఈ పథకాన్ని ఎట్లా అమలు చేయాలి, ఈ పథకానికి సంబంధించి ఎంతమంది మహిళలు అర్హులు, మరి ఎవరు అనర్హులు అనేది చూస్తే ముఖ్యంగా అర్హులైతే ఈ ఇప్పుడు నేను చెప్పినటువంటి వాటి అన్ని కూడా ఉన్న వారంతా కూడా అర్హులండి. ఇక అనర్హులు ఎవరైనా చూస్తే ముఖ్యంగా పెన్షన్ పొందుతున్నటువంటి వారు, వితంతు పెన్షన్ కానీ, ఒంటరి మహిళ పెన్షన్ కానీ, మరే ఇతర పెన్షన్ అయినా కానీ పెన్షన్ తీసుకుంటున్న వారందరూ కూడా అనర్హులే. ఎందుకంటే వాళ్ళకు ప్రతి నెల కూడా పెన్షన్ వస్తుంది కాబట్టి 4000 రూపాయలు మళ్ళీ కూడా ఈ పథకం అనేది వర్తించదనమాట. మరి ఈ విధంగా ప్రభుత్వం మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి దాంతో పాటుగా మనకు ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం కలిగి ఉన్నా, 6 దశల ధృవీకరణ ఉన్నా, అంటే 300 యూనిట్ల కంటే ఎక్కువగా కరెంటు బిల్ రావడం కానీ, 4 చక్రాల వాహనం ఉండడం కానీ, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కడుతూ ఉన్నా, ప్రభుత్వ ఉద్యోగం ఉన్నా, మనకు భూమి ఎక్కువగా 13 ఎకరాల కంటే ఎక్కువగా ఉన్నా, ఇట్లా ఈ కారణాలు కూడా ప్రభుత్వం అయితే చూపిస్తుంది. వీటన్నిటికీ కూడా ప్రభుత్వం ఇక్కడ అప్డేట్స్ అయితే ఇచ్చిందనమాట. మరి ఇవన్నీ కూడా ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే కనుక ఇప్పుడే క్లియర్ చేసుకోండి. చాలా మందికి ఇప్పటికే విడుదల చేసినటువంటి 3 గ్యాస్ సిలిండర్ల పథకం కూడా వర్తించలేదు ఈ 6 దశల ధృవీకరణ ప్రాబ్లమ్స్ వల్ల. అలాగే మనకు దీంతో పాటుగా మనకి ఇక్కడ ఏమైందంటే మనకు ఇది కూడా రావట్లేదు, ఏదైతే తల్లికి వందనం డబ్బులు కూడా పడలేదు. ఇట్లా అనేక రకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మరి ఆ ప్రాబ్లమ్స్ ఏవి కూడా ఇక్కడ ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకంలో రాకూడదు అనుకుంటే నేను చాలా వీడియోస్ చేశాను ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కూడా మీకు అవేర్నెస్ తీసుకురావడానికి. మరి అవన్నీ కూడా మీరు ఒకసారి చూసుకోండి, చెక్ చేసుకోండి. అవన్నీ కూడా చెక్ చేసుకుని క్లియర్ చేసుకుంటే మీకు ఈ యొక్క పథకం ద్వారా ఎప్పటికప్పుడు మీకు సమాచారాన్ని తెలుసుకుంటూ ఇవన్నీ కూడా మీరు అప్డేట్ చేసుకుంటూ ఉంటే మీకు ఇక్కడ ఆడబిడ్డ నిధి పథకం ద్వారా ఈ సంవత్సరానికి సంబంధించి 18,000 రూపాయలు ఒకేసారి ఇవ్వడానికి ప్రభుత్వం అయితే కసరత్తులు అయితే చేస్తుంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా మహిళా సంక్షేమం కోసం cm Chandrababu Naidu గారు ఎంతో ఉన్నతంగా ఆలోచించి మహిళలకు ఈ యొక్క పథకాలను అమలు చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. మరి ఈ పథకం అమలుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది కాబట్టి కావాల్సినటువంటి ప్రూఫ్స్ అన్ని కూడా నేను రెడీగా పెట్టుకోండి. మీరు నేను చెప్పినటువంటి కూడా ఆ విధంగా మీరు ఎప్పుడైతే రెడీగా పెట్టుకుంటారో అప్పుడు మీకు తప్పకుండా ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా నెలకు 1500 రూపాయలు చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు వస్తాయి. మరి తొలి విడత ఇప్పటికి లేట్ అయిపోయింది కాబట్టి మనకి ఈసారి 18,000 రూపాయలు ఒకేసారి కూడా ఇస్తామని చెప్పి cm Chandrababu Naidu గారు చెప్తూ ఉన్నారు. మరి ఇది మరొక తాజా సమాచారం. నెల 25 పైన ఈ పథకం పైన నిర్ణయం కూడా వస్తుంది. మరి ఇది అప్డేట్. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంట కూడా ఆన్ చేసి పెట్టుకోండి. ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా మీ derangula Mahesh ఛానల్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు, తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని రెడీగా ఉండండి.